అందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అరవద్దని చెప్పండి అక్కడ. హలో డాక్టర్ గారు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో మాఫియా గ్యాంగ్స్ చెలరేగిపోతా ఉన్నాయి. రౌడీ షీటర్సు, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యంతో విచ్చలవిడిగా విలయతాండవం చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి. నెల్లూరు జిల్లాకు తీసుకుంటే దాదాపు ముప్పై మందిని ఈ పద్దెనిమిది నెలల్లో చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు ఒక గూడూరు నియోజకవర్గంలోనే ఎనిమిది మందిని చంపేశారు. ఇటువైపు మూలాపేటలో ఒక అతన్ని చంపారు, మైపాడు గేటు దగ్గర ఇద్దరిని చంపారు, వేదాయపాళెం ఇద్దరిని చంపారు, పొదలకూరు రోడ్లో ఇద్దరిని చంపేశారు, నేతాజీ నగర్ జడ్పీ హై స్కూల్ ఇద్దరిని చంపేశారు, కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో ఒకరిని చంపారు, పెన్నా వారధిలో ఒకరిని చంపారు, వెంకటేశ్వరపురం టూ టౌన్ లిమిట్స్ లో ఒకరిని చంపారు, ముత్యాలపాలెంలో ఒకరిని చంపారు, కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఒకరిని చంపారు, సంతపేటలో ఒకరిని చంపారు, భుజభుజ నెల్లూరులో ఒకరిని చంపారు, రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర ఒక అతన్ని చంపేశారు, టపాతోపు దగ్గర ఒకరిని చంపారు, పద్మనాభ సత్రం ఒకరు, మిక్కిలింపేట బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు, దామరమడుగు సత్రం దగ్గర ఒకరు, గూడూరు నియోజకవర్గంలో ఏడుగురు చిన్న బిడ్డలు. ఈ విధంగా చంపుకుంటూ పోతా ఉన్నారు. ఒకటే చెప్తున్నాను, హత్యలు చేసేసి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత రిమాండ్కి ఇస్తున్నారు. జైళ్లలో ఈ రౌడీ షీటర్స్, ఈ మాఫియా గ్యాంగ్స్ అంతా కూడా రాజభోగాలు అనుభవిస్తా ఉన్నారు. వాళ్ళకి రోజు సాయంత్రం నాన్ వెజిటేరియను, మందు, కార్డ్స్, సిగరెట్లు, బీడీలు, ఎవరికి కావాల్సినవన్నీ కూడా జైళ్లల్లో పంపిస్తూ సాయంత్రం పూట విలాసవంతమైనటువంటి జీవితాలు జైళ్లల్లో గడుపుతున్నారు.